నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. వాతావరణాన్ని, తుఫానుని కంట్రోల్ చేస్తున్న చర్చి ఫాదర్ను చివరకు ఆ వాతావరణం అతని పాలిట శాపంగా మారి అతని పైన రూపం చూపిన వాతావరణం అక్కడ ఉన్న వారు పరిగెత్తారు. ఆ తర్వాత జరిగిన సంఘటన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మానవత్వాన్ని, నిజాయితీని చాటుకున్న ఆటో డ్రైవర్. చర్లపల్లి రైల్వే స్టేషన్ కి ఎదురుగా ఉన్న బస్టాండ్ దగ్గర శ్రీనివాస్ అనే ఆటో డ్రైవర్ ఆటోలో ప్రయాణించిన గుర్తు తెలియని ప్యాసింజర్ తన మొబైల్ ఫోను మర్చిపోవడం జరిగింది. అది గమనించిన డ్రైవర్ చర్లపల్లి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పడం జరిగింది. ఆటో డ్రైవర్ కు అభినందనలు తెలిపిన ఎస్ఐ హరీందర్. కాప్రా డివిజన్ సాయిరాం నగర్ సాయిబాబా నగర్ లో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయ షష్టమ వార్షికోత్సవం నిన్న ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్, ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డిలు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజాపాలనలో ప్రాణానికి విలువ లేదా? రేవంత్ మెదక్ పర్యటనలో భాగంగా పోలీసులు అత్యుత్సాహం, అంబులెన్స్ ని అనుమతించకుండా అడ్డుకున్న అధికారులు. రేవంత్ కాన్వాయ్ వెళ్లేదాకా అక్కడి నుంచి కదలనివ్వని పోలీసులు. దీంతో పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్న నెటిజన్లు ఓ ప్రాణం కోసం సీఎం కాన్వాయ్ ఆగదా అంటూ ప్రశ్నించారు. డ్రైవర్ రహిత మెట్రో రైల్ ట్రయల్ రన్ ప్రారంభమైంది. త్వరలో ఈ మెట్రో రైలు ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. చెన్నై metro rail limited C M R L రెండో విడత ప్రాజెక్టు డ్రైవర్ రహిత మెట్రో రైలును నడపాలని నిర్ణయించింది. నాగారం మున్సిపల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన పెద్దలు, స్నేహితులు, నాయకులు తదితరులు పాల్గొని కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నేషనల్ హెల్త్ మిషన్లో ఉద్యోగాలు, వేతనం ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై ఐదు వేలు, దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై తొమ్మిది. మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ భౌతిక గాయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి సానుభూతి తెలియజేశారు. నివాళులు అర్పించిన వారిలో ముఖ్యమంత్రితో పాటు రాష్ట్రానికి చెందిన పలువురు మంత్రులు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఉన్నారు. టీటీడీ డయల్ your EO కార్యక్రమం నేడు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు తిరుమల అన్నమయ్య భవన్లో జరగనుంది. ఈ కార్యక్రమంలో భక్తులు తమ సందేహాలు, సూచనలు టీటీడీ ఈవో జె శ్యామలారావుకి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలుపవచ్చు. ఇందుకు భక్తులు సంప్రదించవలసిన phone number zero eight double seven double two six three two six one కు డయల్ చేయండి. దక్షిణాఫ్రికాతో సెంచూరియన్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో పాకిస్తాన్ స్టార్ బ్యాట్ మాజీ కెప్టెన్ బాబర్ అజం మరో కొత్త రికార్డు సృష్టించాడు. అంతర్జాతీయ క్రికెట్లోని అన్ని ఫార్మాట్లో నాలుగు వేల పైచిలుకు పరుగులు చేసిన మూడో ఆటగాడిగా నిలిచాడు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులు అర్పించిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు. బ్రెజిల్ దేశానికి చెందిన పాల సైకాలజిస్టు ఆథోస్ సలోమకు లివింగ్ నోస్ట్రడామస్ అనే మారు పేరు ఉంది. గతంలో ఆయన కోవిడ్ నైన్టీన్ మహమ్మారి, ఉక్రెయిన్ పై రష్యా దాడి సహా అనేక విషయాల గురించి అంచనా వేశారు. గతంలో ఆయన అంచనాలు నిజమని తేలింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.